దీని qualification inter base. Okay, late చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్దాము. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనకైతే ఇది వచ్చేసరికి ఆర్ఆర్బి రైల్వే ఫ్రెండ్స్. మనకి దీనికి starting opening application starting date వచ్చేసరికి 21/9/2024. మనకి క్లోజింగ్ డేట్ వచ్చేసరికి, అది అప్లికేషన్ ఎండ్ అయ్యే సమయం వచ్చేసరికి 21/10/2024 ఫ్రెండ్స్. 23:59 గంటలకి మనకి క్లోజ్ అవుతుంది. మనకి దీంట్లో కొన్ని టైప్స్ ఆఫ్ పోస్ట్ ఉన్నాయి, పోస్టులు ఉన్నాయి. అవి మనకైతే చెప్తాను చూడండి. మనకి commercial cum ticket clerk pay scale వచ్చేసరికి సెవెంత్ పే స్కేల్ ఫ్రెండ్స్. దీనికి స్టార్టింగ్ శాలరీ వచ్చేసరికి 21 7, 21,700 ఉంటుంది. ఇది మెడికల్ వచ్చేసరికి B2 friends. Age relaxation వచ్చేసరికి మనకి 1-1-2025 నాటికి 18 నుంచి 33 సంవత్సరాలు ఉండవలెను. ఇది ఆల్ మన కేటగిరీ వైజ్ చూసారు ఫ్రెండ్స్. ఓకే, తర్వాత సెకండ్ పోస్ట్ వచ్చేసరికి అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్. ఇది పే స్కేల్ వచ్చేసరికి సెవెంత్ పే స్కేలే, కాకపోతే లెవెల్ 2 ఫ్రెండ్స్. 19,900 ఉంటుంది మనకి శాలరీ. మెడికల్ వచ్చేసరికి C2 ఉంటుంది ఫ్రెండ్స్. వయసు సేమ్ యాజ్ it is, 18 నుంచి 33 సంవత్సరాలు. అది ఎప్పటికి? 1వ తేదీ 1వ నెల 2025 నాటికి ఉండాల. దీంట్లో పోస్టులు వచ్చేసరికి మనకి 361 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి స్టార్టింగ్ వచ్చేసరికి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసరికి 2022 ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? 2022 పోస్టులు ఉన్నాయి. తర్వాత జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్, ఇది పే స్కేల్ 11th స్కేలే, కాకపోతే గ్రేడ్ వచ్చేసరికి సెకండ్ గ్రేడ్ ఉంటుంది, 19,900. మెడికల్ వచ్చేసరికి C2 friends. వయసు వచ్చేసరికి 18 నుంచి 33 సంవత్సరాలు ఉండాలా. దీంట్లో పోస్టులు వచ్చేసరికి 990 పోస్టులు ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో మళ్ళీ ఇంకో పోస్ట్ వచ్చేసరికి train clerk, pay scale seventh pay స్కేలే, కాకపోతే దాంట్లో కొన్ని లెవెల్స్ ఉంటాయి కదా, ఇది 2 అనమాట. మనకి శాలరీ వచ్చేసరికి 19,900. మెడికల్ వచ్చేసరికి A3 ఉండాలి ఫ్రెండ్స్, A3. Okay, దీని ఏజ్ రిలాక్సేషన్ కానీ అంతే ఫ్రెండ్స్, 18 నుంచి 33 సంవత్సరాలు ఉండాలా. 1వ తేదీ 1వ నెల 2025 నాటికి. దీంట్లో పోస్టులు వచ్చేసరికి 72 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి టోటల్ పోస్టులు వచ్చేసరికి అన్నీ 3,445 పోస్టులు ఫ్రెండ్స్. ఇది నాటికి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాలు ఉండవలెను. దాని తర్వాత క్యాస్ట్ డివైడ్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ క్యాస్ట్ డివైడ్ మనకి డివైడ్ చేస్తారు.
ఓకే, ఇది టోటల్ మనకి జాబ్ డీటెయిల్స్ ఇంటర్ బేస్ మీద. మీకే ఈ డీటెయిల్స్ అయితే ఎవరు చెప్పరు ఫ్రెండ్స్, ఎవరిని జాబ్స్ పడినాయని చెప్తారు. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే <clears throat> మీలో ఎంతమంది దేవర సినిమా చూసారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.